అందరికీ నమస్తే. నా పేరు చల్లా వరుణ్, జనసేన పార్టీ కర్నూలు జిల్లా. గత వారం రోజులుగా సోషల్ మీడియా వేదికగా కొంతమంది జన సైనికులు, జనసేన నాయకులు మన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద, అలాగే పార్టీ నాయకత్వం మీద విమర్శలు చేస్తున్నారు. ఇది విమర్శ అనే దానికన్నా మీ ఆవేదనని అర్థమవుతుంది. కానీ మీ ఆవేదనని సోషల్ మీడియా వేదికగా చెప్పడం ఎంతవరకు కరెక్టో ఒక్కసారి మీరు ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఒక గొప్ప ఆశయంతో, గొప్ప ఆలోచనతో పార్టీ పెట్టడం జరిగింది. రాజకీయ నాయకుల పట్ల ప్రజల్లో గౌరవం పెరగాలి. రాజకీయ పార్టీ అంటే ప్రజల పట్ల నమ్మకం కలిగించాలి. రాజకీయ నాయకుడు ఎప్పుడూ ప్రజలకి అండగా నిలబడాలి, ప్రజలకు ఒక భరోసా కల్పించాలి, విలువలతో కూడుకున్న రాజకీయం చేయాలి అని పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించారు. నిరంతరం ప్రజల కోసం ఆలోచించి, ప్రజల సంక్షేమం గురించి ఆలోచిస్తూ, ప్రజలకు భరోసా కల్పిస్తూ, ప్రజలకు అండగా నిలబడాలని చెప్పి ఆయన పార్టీ పెట్టారు. ఆ రోజు ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఎంతో మంది జన సైనికులు నిస్వార్థంగా ఆయనతో పాటు జెండాలు పట్టుకొని మనందరూ తిరిగాం కదా. ఎందుకోసం తిరిగాం? ఆ రోజు మన లక్ష్యం ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చూడాలి, ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిని చేయాలి. ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన రోజే ప్రజలకి న్యాయం జరుగుతుంది, ప్రజల్లో రాజకీయాల పట్ల నమ్మకం వస్తుంది, ప్రజలకి రాజకీయ నాయకుల మీద గౌరవం పెరుగుతుంది అని మనందరం ఒకే లక్ష్యంగా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి కోసం మనం పనిచేశాం. పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత 11 సంవత్సరాలుగా ఒక పార్టీ నడపడం అంటే చిన్న విషయమా? 11 సంవత్సరాల్లో పార్టీ నడిపి ఈరోజు ప్రభుత్వంలో ఒక భాగస్వాములై మనందరము పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అంటే మన లక్ష్యం ఎంత బలమైందో ఒకసారి ఆలోచించండి మీరు. మనం అనుకున్నది రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేద్దాం అనుకున్నాం, కానీ ఈరోజు రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్నారు. రానున్న రోజుల్లో ఈ రాష్ట్రానికి మనం ముఖ్యమంత్రి చేసే దిశగా మనం అందరూ ప్రయత్నం చేయాలి. మీ అందరూ తెలిసిందే కదా, 2019లో పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల ఓడిపోతే ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మిగిలిన రాజకీయ పక్షాలు కొంతమంది మన పవన్ కళ్యాణ్ గారిని ఎంత మానసికంగా విమర్శించారు.
అంతేకాకుండా తన కుటుంబ సభ్యుల మీద కానీ, తన వ్యక్తిగత జీవితం మీద కానీ ఎంత భయంకరమైన, ఎంత నీచాతి నీచమైన రాజకీయ విమర్శలు చేశారో అవన్నీ తట్టుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారంటే అదే ఆయన కమిట్మెంట్. ఎందుకోసం నిలబడ్డారు? ఈ సమాజానికి న్యాయం చేయాలి, ప్రజల పట్ల ఒక కమిట్మెంట్గా ఉండాలి అని ఆ బాధ నుండి తను తీసుకొని ఈరోజు నిలబడిందే ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు ఈ స్థాయికి వచ్చారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనందరం ఆయనతో పాటు నడిచి ఈ రోజు ఎందుకు మనము రాజకీయ విమర్శ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీద మనము విమర్శ చేస్తున్నాం? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎవడో ఒక నాయకుడు తప్పు చేస్తే ఆ నాయకుడు చేసిన తప్పుని పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, జనసేన పార్టీ నాయకత్వం మీద కానీ రుద్దడం ఎక్కడితో వరకు కరెక్టో మిత్రమా? ఒకసారి మిత్రులు మీరందరూ ఆలోచించండి. జనసేన పార్టీ అనేది మనందరము నీళ్లు పోసి కాపాడుకున్న ఒక వృక్షం ఈరోజు మహావృక్షమైంది. ఆ వృక్షాన్ని మనకు మనము నరక్కోవడం ఎక్కడి దాకా సమంజితమో ఒక్కసారి మీరు ఆలోచించండి ప్లీజ్. దయచేసి సోషల్ మీడియా వేదికగా పార్టీని విమర్శించొద్దు ప్లీజ్. ధన్యవాదాలు. Thank you.